వాళ్ళ గురించి నేను తర్వాత మాట్లాడతా. మనకు ఎలా ఉండాలి ఏంటి అనేది మన పరమేశ్వర్ అన్న చాలా చక్కగా చెప్పాడు. అలాగే మేడం చెప్పింది. శిశువుల్లా పుట్టిన మగాడు పశువుల్లా ప్రవర్తిస్తూ అచ్చొచ్చిన ఆంబోతుల్లా సమాజం మీద తిరుగుతుంటే ఆడపిల్లలకు రక్షణ ఎక్కడుంది? తనయులగన్న తల్లుల్లారా మీ పెంపకం విలువలు మీ పిల్లలకు తెలియజేస్తారని చేతులెత్తి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ కార్యక్రమంలో బాగా నచ్చినటువంటి విషయం ఏంటంటే అమ్మాయిలు కర్రసాము చేయడం అనేది, చిన్నపిల్లలు యోగా చేయడం అనేది. యోగా ఎంత ఆరోగ్యం, ఎన్నో మెడిసిన్ తోటి తగ్గినటువంటి వ్యాధులు ఈరోజు యోగాతో నయమవుతున్నటువంటిది మనం చూస్తున్నాం. అలాంటి యోగా శిబిరం ఇక్కడ పెట్టి ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా హ్యాపీ. నాకు విజయక్క ఫోన్ చేసినప్పుడు, తమ్ముడు ఒక చిన్న ప్రోగ్రాం ఉంది, నువ్వు కంపల్సరీ రావాలి తమ్ముడు అంటే నేను చెప్పా, సరే అక్క అంటే చిన్న ప్రోగ్రాం నాన్న, ఏ యోగా శిక్షణ ఇచ్చారు వాళ్ళు, ఏదో విపంచిలో కార్యక్రమం చేస్తారు అంటే, నిజంగా నేను చిన్నదనుకుని వచ్చినాక ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చేసింది చిన్న ఫంక్షన్ కాదు సార్. ఇలాంటి ఫంక్షన్ అంటే నేను రవీంద్ర భారతిలో చూసినటువంటి ప్రోగ్రాంలు ఈరోజు మన సిద్దిపేటలో విపంచిలో ఇంత అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్న విషయం నాకు లేటుగా తెలిసిందని నేను అనుకుంటున్నా. ఆ డ్యాన్సులు కానీ, ఆ యోగాలు కానీ, అవి కానీ పిల్లలకి ఏమి ఇష్టం అనేది తల్లిదండ్రులకు ఎంత ఇష్టమో ఎంత తెలుసో, పిల్లలకు చదువు ఇష్టమా ఇంకేది ఇష్టమా అనేది గ్రహించేది మాత్రం తల్లిదండ్రులే. ఆ గ్రహించి ఆ గ్రహించి సపోర్ట్ చేసిన వాళ్ళకించి వచ్చిన ఒక వ్యక్తే మీ ముందు నిలబడ్డ చారి సంపూర్ణేష్ బాబు. నాకు చిన్నప్పటి నుంచి నటన అనే విషయం మా మదర్కి తెలిసి, మా మదర్ ఎక్కడ నన్ను సపోర్ట్ చేయకుండా ఊరుకోలే. నాకు చదువులో రెండు మార్కులు తక్కువ వచ్చినా సరే కానీ వీడు బాగా యాక్టింగ్ చేస్తాడు అనేది చిన్నప్పుడు. ఆమె సపోర్ట్ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నా. మీ పిల్లల్ని కూడా మీరు కొంచెం అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏమి ఇష్టం అనేది దాని మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనందరికీ తెలుసు, పాలు మనకు దాదాపు యాభై అరవై రూపాయలకి లీటర్ పాలు దొరుకుతాయి. పాలకు ఆయుష్ నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది, తర్వాత పాలు పాడైపోతాయి. ఆ పాలను కాగబెట్టినట్టయితే ఆ పాలకు ఆయుష్ పన్నెండు గంటలు పెరుగుతుంది. మళ్ళీ ఆ పాలు పన్నెండు గంటల తర్వాత పాడైపోతాయి. పన్నెండు గంటల తర్వాత ఆ పాలల్లో ఒక చెంచాడు తోడు అని మనం పెరిగేస్తే ఆ పెరుగు అదే పాలకు ఇరవై నాలుగు గంటల ఆయుష్ పెరుగుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత పెరుగు కూడా పాడైపోతుంది, మనందరికీ తెలిసిన విషయమే.
ఆ పెరుగును గిల్ల కొడితే చల్ల వస్తుంది, చల్లకు ముప్పై ఆరు గంటల ఆయుష్ ఉంటుంది. ఈ రెండింటి ప్రక్రియలో వెన్న వస్తుంది, వెన్నకు నలభై ఎనిమిది గంటల ఆయుష్ ఉంటుంది. ఆ వెన్నను కరిగిస్తే నెయ్యి అవుతుంది, ఆ నెయ్యికి పదిహేను రోజుల ఆయుష్ ఉంటుంది. ఒక నాలుగు గంటలలో పాడైపోయే పాలకు మనం కాగబెట్టి తోడేసి గిల్లె కొట్టి వెన్న తీసి నెయ్యి కాస్తే అంత ఆయుష్ ఉన్నప్పుడు మన పిల్లలకి ఏది ఇష్టమో దానికి సపోర్ట్ చేస్తే మన పిల్లలు ఏ స్థాయిలో ఉంటారో మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు పరమేశ్వరుని చెప్పండి మనకు చదువు చదువు చదువు. వాడు చదివేది ఎల్కేజీ, సద్దన్నం ప్యాకేజీ, వాటర్ బాటిల్ లీకేజీ, వాడు భుజాన పెద్ద లగేజీ. ఎల్రా బాబు వెళ్ళి వెళ్ళని పంపిస్తాను అంటే అది ఎంతవరకు అంటే అందరం అలా పరిగెడుతున్నాం, ఒకరికొకరు ఒకరికొకరు ఒకరికొకరు. అలా కాకుండా సరే అంటే నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నా, తప్పు అనిపిస్తే మన్నించాలి. చాలా ప్రోగ్రాంలలో సార్ నేను కాలేజీ ఫంక్షన్కు స్కూల్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ప్రతి చోట డ్యాన్సులు డ్యాన్సుల మీదనే ఫోకస్ పెడుతున్నారు యాజమాన్యం అంతా. ఒక ఏకపాత్రాభినయం మీద ఎందుకే ఎందుకు పెడతలేరు? ఏకపాత్రాభినయం మా ఇక్కడ ఉన్న పిల్లలు ఏకపాత్రాభినయం చేయలేరా, ఒక చిన్న నాటకం చేయలేరా అని నాకు ప్రతిసారి అనిపిస్తుంది సార్. మీకు నా రిక్వెస్ట్ వ్యాసమహర్షి యోగా సొసైటీ వాళ్ళకి నేను చెప్పేది, నెక్స్ట్ టైం మీరు చేసే ప్రోగ్రాంలలో మన ఇక్కడ ఉన్నటువంటి పిల్లలతోటి చిన్న చిన్న ఒక ఐదు నిమిషాల నాటకం, ఒక రెండు నిమిషాల నాటకం, ఒక చిన్న చిన్న ఏకపాత్రాభినయాలు వాళ్ళకి ప్రాక్టీస్ చేయించాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. దానికి ఏమైనా సపోర్ట్ కావాలంటే కూడా నేను ఉంటాను సార్. నిన్న నిన్న మనం మనకు మదర్స్ డే జరిగిందండి. మదర్స్ డే జరుపుకునేటువంటి దేశం కాదు మా మన దేశం. స్త్రీని దేవతగా పూజించేటువంటి దేశం. మాతృదేవ పితృదేవో ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ అని నేర్పినటువంటి దేశం మన భారతదేశం. మనం ఎప్పుడు మా మాతృ మదర్స్ డే మనం జరుపుకోవద్దు. మన నా తల్లి మా మన తల్లిదండ్రులు పోయేంత వరకు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఎవ్రీ డే మన అమ్మున్న రోజులల్లా మనకు ప్రతిరోజు మదర్స్ డేనే, అది ప్రతిరోజు గొప్ప డేనేగా నేను భావిస్తా. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తా. ఒక అడవిలో ఒక చెట్టు కింద ఒక అరవై అరవై ఏళ్ళ ముసలాయనే గుడ్డైన కూర్చున్నాడు. ఆయన కూర్చొని వెయిట్ చేస్తుండు. ఒక భటుడు అలా వెళ్తూ, ఎరా గుడ్డోడా, ఇటువైపు మా వాళ్ళు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. వెళ్ళలేదు, తెలియదండి అని చెప్పాడు. తర్వాత సేనాధిపతి వచ్చి, అయ్యా మా వాళ్ళు ఇటు ఎవరైనా వెళ్ళారా అన్నారు. తెలియదండి అని చెప్పాడు. తర్వాత మంత్రి వచ్చిండు, స్వామి మా వాళ్ళు ఇటు ఎవరైనా వెళ్ళారా అని అడిగారు. తెలియదన్నాడు. తర్వాత నాలుగో వ్యక్తి రాజు వచ్చాడు. రాజు వచ్చి, ఈయన అరవై డెబ్బై ఏళ్ళ పెద్ద ఆయన కాబట్టి, నమస్కారం గురూజీ, ఇటువైపు మా వాళ్ళు ఎవరైనా వెళ్ళారని అడిగారు. అడిగితే ఫస్ట్ మీ భటుడు వెళ్ళాడండి, తర్వాత మీ సైన్యాధిపతి వెళ్ళాడు, తర్వాత మీ మంత్రి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చింది రాజు అని చెప్పిండు. రాజుగారు షాక్ అయిపోయిండు, ఏంటి నీ కళ్ళు కనిపించవు కదా, ఎలా చెప్పావు ఇంత క్లారిటీగా అంటే అప్పుడు ఆ గుడ్డే అని చెప్పిండు. మీ భటుడు ఏరా అని సంబోధించిండు, మీ సేనాధిపతి ఏంటి అని సంబోధించిండు, మీ మంత్రి స్వామి అని సంబోధించిండు, మీరు వచ్చి నమస్కారం గురూజీ అని సంబోధించిండ్రు, మీ మాట మీ మాటను బట్టి మీ స్థాయి చెప్పగలుగుతున్నా అన్నాడు. ఈ శిక్షణ అయిపోయిన తర్వాత, స్కూల్ అయిపోయిన తర్వాత, కాలేజీ అయిపోయిన తర్వాత మన పిల్లలు మాట్లాడే మాట వల్ల వాళ్ళ స్థాయి పెరగాలి. నువ్వు పలానా అతని కొడుకువా, పలానా స్కూల్ పిల్లోడువా, పలానా కాలేజీ పిల్లోడువా, బాలమహర్షి యోగా సొసైటీలో ఇరవై రోజులు కోచింగ్ తీసుకున్నావా, అలాంటి సంస్కృతి సంస్కారం మన పిల్లలకు ఉండాలని, ఉంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేను నేను అనుకుంటే ఒక్కడిగా మిగిలిపోతాం. నేను ఒకరితో కలిస్తే మనమైతాం, మనం కలిస్తే జనమైతాం, ఆ జనం కలిస్తే ప్రభంజనం అవుతుంది. ఆ ప్రభంజనం ఎప్పుడు వ్యాస మహర్షి యోగా సొసైటీకి సపోర్ట్గా ఉంటుంది, ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి యజమాన్యానికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క విషయం చెప్తానండి, నేను మాది పక్కనే మిట్టపల్లి, మిట్టపల్లి మామూలుగా అందరికీ తెలిసే ఉంటుంది. నేను రెండు వేల పదమూడు వరకు బంగారు ఆభరణాలు తయారు చేసేవాడిని. నాకు దాదాపు ఒక పదిహేను పదహారు ఏళ్ళ నుంచి, అంటే నేను ఇండస్ట్రీకి వెళ్ళి పదేళ్ళు అవుతుంది, అంతకుముందు ఒక ఐదారు ఏళ్ళ నుంచి విద్యక్క నాకు పరిచయము. విద్యక్క ఫ్రెండ్స్ అందరినీ నా దగ్గరికి బంగారు ఆభరణాలు చేయించుకోవడానికి తీసుకొచ్చి నాకు ఎంతో సపోర్ట్ చేసింది. అందుకే వేదిక మీద ఉన్న పెద్దలు అతిరథ మహారథులన్న అప్పుడు సపోర్ట్ చేసింది ఆ విద్యక్క. చాలా thank you అక్క. నేను ఎంత ఎదిగినా మీరు పిలిస్తే మీ చారిగానే వస్తా అక్క, సంపూర్ణేష్ బాబు ఎప్పుడు రాను. Thank you so much అక్క, ఎప్పుడు అవకాశం రాలేదు చెప్తున్నా. రెండో వ్యక్తి సిల్వర్ సురేష్ గారు అండి. ఆయన చాలా పెద్ద పెద్ద సినిమాలలో చేసిండు. రెండు వేల రెండో సంవత్సరంలో ఒక చిన్న యాక్టింగ్ స్కూల్ అని పేపర్లో టీవీలో యాడ్ ఇస్తే ఆ కార్య ఆ కార్యక్రమానికి నేను వెళ్ళి అక్కడ కొంతవరకు యాక్టింగ్ ట్రైనింగ్ నేర్చుకొని నాకున్న అవకాశాలను వినియోగించుకొని ఈరోజు ఒక సంపూర్ణేష్ బాబుగా మీ ముందున్న. మీ పిల్లలు కూడా తొందరలో మనం ఎక్కడ చదువుకున్నాము, ఏ కాలేజీలో చదువుకున్నాము, ఏ స్కూల్లో చదువుకున్నాము, ఏ ఊర్లో చదువుకున్నాము, ఆ ఊరికి వాళ్ళు కూడా నాలాగా ఒక గెస్ట్ లాగా వచ్చి మీ పిల్లలందరూ మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you so much.
డైలాగ్. చూడమ్మా శారద, నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు, నేను దాని రెట్టలోని తెలుపును చూస్తున్నా. జీవితం కూడా అంతే. Thank you so much అండి.